హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఎలా ఉన్నారంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా కువైట్ వాళ్ళకి రాత్రి డిన్నర్ కోసం కారం కారంగా పుల్ల పుల్లగా chicken roast అయితే చేశాను. ఎలా చేశానని చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ చికెన్ అయితే కట్ చేయకుండా చికెన్ పలంగా ఎలానే ఉంచేసి పైన స్కిన్ కూడా అలాగే ఉంచేసి లోపల మాత్రం క్లీన్ చేయాలన్నమాట. పైన లోపల కూడా కట్ చేయకుండా చికెన్ పలంగా అలా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి మసాలా కోసం, అంటే ఇది కారం పొడి అంటారు కదా, కచ్చపిచ్చ దంచిన కారం పొడి అనమాట. ఇది బయట నుంచి కొనుక్కొచ్చారు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇది ఇది వచ్చేసి పండు మిరపకాయ, అంటే పండు మిరపకాయ పేస్ట్ అంటారు కదా అది. ఇది కూడా బయట నుంచే తెచ్చారు. ఇప్పుడు ఇందులో అయితే ఇవి వాడతానమాట. ఈ మరీ కారంగానే ఏమి ఉండవు. ఇదైతే మజ్జిగ ఇలా డబ్బాలు అనేది వస్తుంది అనమాట. ఇలాగే కువైట్లో అయితే బాటిల్లోను కప్పుల్లో అయితే పెరుగు వస్తుంది. చిన్న డబ్బాల్లో పెద్ద డబ్బాలు అలాగా మజ్జిగ అయితే బాటిల్లో వస్తుంది అనమాట ప్యాకింగ్. అదైతే నేను మజ్జిగ తీసుకున్నాను, పెరుగు కూడా వాడచ్చు. నేనైతే రెండు మజ్జిగ డబ్బాలు అయితే పోసాను ఇందులో. నెక్స్ట్ అది వచ్చేసి సోయా సాస్ అనమాట. తర్వాత టమాటాలు, ఎల్లుల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, సన్న మిరపకాయలు ఉంటాయి కదా అవి అలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. నిమ్మకాయలు అయితే పన్నెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇవి చిన్నవి కాబట్టి నేను పన్నెండు తీసుకున్నాను. చికెను మొత్తం పట్టాలి కాబట్టి నిమ్మరసం ఎక్కువ పడుద్ది. అదే పెద్ద నిమ్మకాయలు అయితే ఒక ఏడు పట్టొచ్చు, ఏడు ఎనిమిది నిమ్మకాయలు అయితే సరిపోద్ది. నేనైతే చిన్నవి కాబట్టి నేను పన్నెండు నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. ఇవైతే రసం తీసుకుంటున్నాను అనమాట మిక్సీ పట్టడం కోసం. గింజలు ఉంటాయి కదా, ఈ గింజలు వేసామంటే అందులో చేదు అనేది వస్తుంది. ఆ గింజలు తీసేసి రసం మాత్రం వేసుకోవాలి. ఇలా రసం తీసేసుకున్నాక అందులో గింజలు పడకుండా రసం మాత్రం వేసుకోవాలి, నిమ్మకాయ జ్యూస్ మాత్రం అనమాట. ఉల్లిపాయలు అన్నీ కూడా అందులో మిక్సీ పట్టేసుకొని మెత్తగా, మనం ఉప్పు కావాలంటే అప్పుడే పెద్దగళ్ళ ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు అయితే వేసేసుకోవచ్చు. లేదు సాల్ట్ వేసుకోవాలంటే మిక్సీ పట్టేసిన తర్వాత అన్నీ వేసుకోవచ్చు, ఏం కాదు. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఒకవేళ నిమ్మరసం తక్కువైతే కొద్దిగా వాటర్ కూడా పోసుకోవచ్చు. నాకు నిమ్మరసం అయితే సరిపోయింది, బాగా తిరిగింది అనమాట మిక్సీ అయితే. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకుని సాల్ట్ కలుపుకున్నాను నేనైతే. అదే పెద్ద ఉప్పు అయితే పెద్ద కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అదైతే మిక్సీలో వేసేసుకోవచ్చు. నేను సాల్ట్ కాబట్టి తర్వాత తీసిన తర్వాత మిక్సీ పట్టేసిన తర్వాత మళ్ళీ కలిపాను అనమాట సాల్ట్.
చిన్న గిన్నె కదా, చికెన్ పట్టదనేసి నేను మళ్ళీ పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను, అందులోకి మార్చాను అనమాట ఉల్లిపాయ పేస్టు. తర్వాత మజ్జిగ చూపించాను కదా మీకు, ఆ మజ్జిగ డబ్బాలు అయితే రెండు డబ్బాలు వేసాను. పెరుగు కూడా వేసుకోవచ్చు, నేనైతే మజ్జిగ తీసుకున్నాను. అంటే కొంచెం మనకి గ్రేవీ అది బాగా వస్తుంది అనమాట మజ్జిగ అయితే. అంటే చికెన్ మొత్తం అందులో ములుగుద్ది కదా, అందుకనేసి మజ్జిగ పోసాను. పెరుగు అయితే కొంచెం మనకి గ్రేవీ కొంచెం తక్కువ వస్తుంది అనమాట, అందుకని చికెన్ మొత్తం ములగాలంటే కొంచెం పెరుగు వేసుకుంటే కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు పెరుగు అయితే. నేనైతే మజ్జిగ ఉంది కాబట్టి మజ్జిగ వేసాను. మజ్జిగ పోసుకున్న తర్వాత మిరప్పొడి చూపించాను కదా, కచ్చపిచ్చ దంచింది ఫస్ట్ చిన్న సీసాలో. ఆ మిరప్పొడి అయితే నేను మూడు స్పూన్లు అయితే వేసాను. ఇది వచ్చేసి తర్వాత వేసింది అయితే పండు మిరపకాయ పేస్ట్ అనమాట. అదైతే రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. ఇదైతే తర్వాత రెండు స్పూన్లు, చిన్న స్పూన్లు అండి అది, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వచ్చేసి మిరియాల పొడి. ఆ తర్వాత ధనియాల పొడి వచ్చేసి ఒక స్పూన్ వేసాను. జీలకర్ర పొడి ఒక స్పూను, ఒక్కో స్పూన్ చొప్పున వేసాను అనమాట జీలకర్ర ధనియాలు కూడా. అలాగే ఒక స్పూన్ వచ్చేసి పసుపు. ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. కావాలంటే చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. మొత్తం ఒకసారి ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట స్పూన్ తోటి. బాగా కలిపేసుకున్న తర్వాత చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా నీట్గా, ఆ చికెన్ అయితే ఇందులో వేసేసుకుని దీనికి ముందుగా ఘాట్లు పెట్టుకోవాలి. నేను అది చూపించలేదు. ఘాట్లు పెట్టుకుంటే మనకి ఇందులో కారం పులుపు బాగా పడుద్ది అనమాట. ఆ ఘాట్లలో లోపల బాగా వెళ్ళి చికెన్ మొత్తానికి కూడా ఉప్పు కారం అదంతా బాగా బాగా పడుద్ది అనమాట, పులుపు కూడా. నేను ఇది ఈ రోజు నైట్ చేసేదానికి ముందు రోజు నైటే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఒక రోజు ముందే చేసి ఇదంతా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. ఒక రోజంతా పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. అలాగైతే బాగా నాని మనకి మొత్తం మనకి ఫ్రై చేసుకునేటప్పుడు కూడా తొందరగా ఫ్రై అవుద్ది అనమాట మనం మ్యాగ్నేట్ చేసుకుంటే. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచామంటే ఒక రోజు ముందే. అదే అప్పటికప్పుడైతే మనకి తొందరగా చికెన్ వేగదు, మసాలా అదంతా ఉప్పు పులుపు అన్నీ పట్టదనమాట. ఒకరోజు ముందే ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి ఇలా చేసేటప్పుడు. అలాగైతే మనకి ఆ పులుపు కారం అదంతా కరెక్ట్గా అందులో పట్టి చికెన్కి వేయించేటప్పుడు కూడా బాగా ఉడుకుద్ది అనమాట, మెత్తగా ఉడుకుద్ది, తొందరగా ఉడుకుద్ది అనమాట. ముందే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక రోజు ముందే. అప్పటికప్పుడైతే అంత తొందరగా ఉడకదు, మసాలా ఇవన్నీ బాగా పట్టవన్నమాట. అందుకు ఒక రోజు ముందే మసాలా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతాను నేను. ఇలాగ రెండు పక్కలు కూడా కాల్చేసుకోవాలి, ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. బాగా గోల్డ్ కలర్లో వచ్చి బాగా ముద్ర రంగులో వచ్చేలాగా ఎర్రగా కాల్చుకోవాలి.
దీన్ని ఫ్రై చేయడానికి ఆయిల్ కూడా మనకి ఎక్కువే పడుద్ది. చికెన్ పలంగా చేస్తున్నాం కదా, ఎక్కువ పడుతుంది అనమాట. అంటే చికెన్ సగం ములిగే వరకు పోసుకోవాలి. అలా రెండు పక్కల ఇలా కాల్చుకోవాలన్నమాట. బాగా ఎర్రగా రావాలి. ఇవి వచ్చేసి బత్తాదులు, అంటే బంగాళదుంపలు. బంగాళదుంపల్ని ఇంగ్లీష్లో అంటారు కదా, ఫ్రెంచ్ ఫ్రైస్ ఏదో అంటారు కదా. ఇలా ముక్కల కింద కట్ చేసి ఇలాగ ఫ్రై చేయాలన్నమాట. వీటి పలంగా అలాగే తింటారు, కొబ్బరిలో పెట్టి తింటారు, లేదంటే ఉత్తగానే తింటారు. వాటి పలంగా అలా వేయించేసి పెట్టాలన్నమాట. ఇది వచ్చేసి మెక్రోనియా. ఇది రోజు డిన్నర్ అనమాట వీళ్ళకి. ఈ వీడియో చూసిన తర్వాత కొంతమందికి డౌట్ రావచ్చు, కువైట్ వాళ్ళు కారం తింటారా అని. కారం తింటారండి, అందరూ తినరు. కొంతమంది అయితే తింటారు, కొంతమంది అయితే తినరు. మా వాళ్ళు కూడా, మా కువైట్ వాళ్ళు కూడా కొంతమంది తింటారు. ఆడవాళ్ళు అయితే ఎక్కువ తింటారనమాట, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ కారం తింటారనమాట. ఓకే అండి, వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. చికెన్ అయితే ఇలా రెడీ అయిపోయింది. భలే కలర్ఫుల్గా కనపడుతుంది కదా చికెన్ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.